సార్, ఆ అపార్ట్మెంట్ పాలవాడిని, పేపర్ వాడిని, వాచ్మెన్ తీసుకొచ్చా.
నీ పాపం పండెను నేడు, నీ భరతం పడతా చూడు, నీ పాలిటి అముడ్ని నేను, మీ కరెక్ట్ మొగుడ్ని నేను. ఈ పాట రాసింది ఎవరు?
చలం సార్.
చలం నటించరు, రచించలేదు. వరుణ్ మర్డర్ 5-5:30 గంటల మధ్యలో జరిగింది. ఆ టైంలో వచ్చేది పాలవాడు, పేపర్ వాడు కదా వాచ్మన్?
అవునండి.
అయ్య బాబు, ఆ రోజు పేపర్ వేయడానికి వెళ్ళేసరికి టైం అయింది సార్. అప్పటికే మర్డర్ జరిగింది.
అదేంటి, నువ్వు 5ంటికే వచ్చావు కదా?
నేనెక్కడ వచ్చాను రా బాబు.
హైష్, వీడు రావటం నువ్వు చూసావా?
అంటే సైకిల్ మీద పేపర్లు తీసుకొని వచ్చాడండి.
మొహం చూడలేదా?
ముసుగు లాంటిది వేసుకున్నాడండి. చలికాలం కదా, ఈడే అనుకుని గేట్ తీశాను.
రోజు అర్లీగా వెళ్ళేవాడివి, ఆ రోజు 7 గంటల దాకా ఎందుకు వెళ్ళలేదు?
4ంటి రెడీ బయటకు వచ్చానండి. సైకిల్ ప్యాచ్ పడి ఉంది, నడుచుకుంటూ వెళ్ళేసరికి టైం అయిందండి.
క్లియర్. ఆ కిల్లర్ వీడి సైకిల్ కి పంచర్ వేసి మొహం కనిపించకుండా ముసుగేసుకుని పేపర్ బాయ్లో వెళ్ళి మర్డర్ చేశాడు. ఏయ్, వాడిని చూస్తే గుర్తుపట్టగలవా?
కళ్ళు చూస్తే గుర్తుపడతానండి.
గుడ్. వీడిని ల్యాబ్కి తీసుకెళ్ళి కళ్ళని డిజైన్ చేయించు.
డ్రైవర్, కారాపు. ఏంటే? సంపత్. హాయ్, బస్ కోసం ఆ వెయిటింగ్?
కాదు, విమానం కోసం.
మీరు జోక్స్ బాగా కట్ చేస్తారు. రండి, కార్లో వెళ్దాం.
వద్దమ్మా, తెల్ల రేషన్ కార్డుని కాస్ట్లీ అలవాట్లు అంటుకుంటే మా దోల తీరిపోద్ది.
సరే, మీరు కార్ ఎక్కకపోతే మేము బస్ ఎక్కుతాం. ఏయ్, నువ్వు వెళ్ళిపో. యాక్చువల్లీ మిమ్మల్ని కలవాలనే బయలుదేరాను.
దేనికి?
I love you.
ఏంటి?
I love you.
వారం క్రితం నువ్వెవరితో నాకు తెలదు, నేనెవడో నీకు తెలదు, అప్పుడే ఎలా ప్రేమించేశావు?
అన్నీ తెలుసుకొని ప్రేమిస్తే అది బిజినెస్ అవుతుంది. ప్రేమ అంటే క్షణంలో పుట్టి జీవితాంతం ఉంటుంది.
డబ్బింగ్ సేల్స్ బాగా చూస్తావా? హైటో వెయిటో ఫేసో నోసో నచ్చేసి I love you చెప్తే దాన్ని లవ్ అనరు, కొవ్వు అంటారు. పైగా నాకు ప్రేమ అంటే పరమ ఎలర్జీ. నాతో నీకు వర్కౌట్ అవుతుంది కానీ ఏ ధోనినో యువరాజ్ సింగ్నో చూసుకో, బాగా బాగుతారు.
ఏ మిస్టర్, ఏం చేస్తున్నావు?
ఇంటర్ అయిపోయింది, ఇంజనీరింగ్ చేస్తున్నా.
స్టూపిడ్. ఏయ్, పిచ్చి పిచ్చిగా ఉందా?
మెత్త మెత్తగా ఉంది.
పళ్ళు రాలిపోతాయి.
పర్లేదులే, కట్టించుకుంటాను.
ఇలా రండి, ఇక్కడ ఖాళీగా ఉంది.
ఏంటన్నా సెక్యూరిటీయా?
నువ్వు అలా అనుకుంటే అలా తమ్ముడు.
ఏందన్నా మన తాలూకానా?
మన జిల్లా కూడా కాదు.
మరి మా ఫుడ్ కొడతావేంటి? తప్పుగా మరి.
వద్దు బ్రదరు, చూస్తుంటే స్టూడెంట్స్ అలా ఉన్నారు, భవిష్యత్తు మీద ఇంకిపోసుకోకండి.
యూత్కు నీతులు వద్దన్నా, బాబులు చెప్తేనే వినట్లేదు.
మీలాంటి ఎదవల వల్లే మగాళ్ళందరికీ బ్యాడ్ నేమ్ వస్తుంది.
ట్రాలా ఉన్నావు, ఎగస్ట్రాలు చేస్తున్నావేంట్రా?
ఈ డబ్బా ఇదొకటి. సల్మాన్ ఖాన్ ఏ ముహూర్తంలో మొదలెట్టాడో ప్రతివాడు 6 ప్యాక్ ఫ్యామిలీ ప్యాక్ అని షర్ట్ ఇప్పేయటమే. రే బిల్డరు, నీలాంటి వాడిని తయారు చేసేవాడిని, బిల్డప్లొద్దు. ఈ మాత్రం దానిక బంగారు లాంటి టీషర్ట్ చింపావు.
త్వరగా పోలీసులు రమ్మని ఫోన్ చేయి.
Hello police station. నాతో పెట్టుకోకు, బాక్స్ బద్దలైపోద్ది. ఏ పిక్చర్లో ఈ డైలాగ్?
రౌడీ
మామూలు ఫాలోయింగ్ కాదు. ఇంతింత దెబ్బలు తగిలాయి, చేత్తోనే కొట్టావా?
కాలు కూడా వాడాను సార్.
అయ్, నువ్వేమన్నా 360 ప్రింట్ల హీరోని అనుకుంటున్నావరా?
35 ప్రింట్లు హీరోని కూడా అనుకోవట్లేదు సార్.
స్టూడెంట్స్ని పట్టుకుని నీ ఇష్టం వచ్చినట్టు కొడితే
వాళ్ళు చేసిన పనికి కొట్టడమే కరెక్ట్ సార్.
నువ్వెవడివిరా కొట్టడానికి? వాళ్ళు ఏదైనా తప్పు చేస్తుంటే పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇవ్వాలి.
నేను వచ్చి మీకు కంప్లైంట్ ఇచ్చి మీరు అక్కడికి వచ్చేసరికి వీళ్ళు అక్కడ ఉంటారా సార్? స్పాట్లోనే పనిష్మెంట్ ఇస్తే రెండోసారి భయపడతారు.
ఐసి, ఇలా ఎవరు పడితే వాళ్ళు యాక్షన్ తీసేసుకుంటే మేమెందుకు, ఈ పోలీస్ స్టేషన్ ఎందుకు?
అదే మాట సార్. తీవ్రవాదులు, దొంగలు, మానభంగాలు, మర్డర్ చేసేవాళ్ళు బోల్డ్ మంది ఉన్నారు. మీరు వాళ్ళంతా చూడాలి.
ఓహో, మేమేం చేయాలి కూడా నువ్వే డిసైడ్ చేసేసావు అన్నమాట.
Sir. Madam
Hi
Hi darling,
darling,
a sweet kiss for you.
you rascal, నా ఎదురుగా నా వైఫ్ని డార్లింగ్ అంటావా?
ముద్దు కూడా పెట్టారు సార్.
మీ మిస్సెస్ ఎలా ఉంటారో నాకు తెలీదు. నీ పట్టుకుంది ఫోన్ని, ముద్దు పెట్టుకుంది ఫోన్ని. దీనికే మీకు ఇంత కోపం వస్తే నా ఎదురుగా ఒక అమ్మాయిని వెయ్యికోని చోట చేతులు వేస్తూ కామెంట్ చేస్తే మనిషిగా నా కోపం రాదా సార్? మీరు ఇప్పుడు నా మీద చేయతటం కరెక్ట్ అయితే నీ వాళ్ళని కొట్టడం కూడా కరెక్టే. మీరు ఏ శిక్ష విధించినా పర్వాలేదు.
గొప్ప ఫిట్టింగ్ మాస్టర్ వీరా కదూ?
అవును సార్, రెంచ లేకుండానే బిగించేశాడు.
మీ ఇంట్లో వాళ్ళు చదువుకొని పంపిస్తే you teaching చేస్తారా? You teaching చేస్తారా? ఏ వెంకటేశ్వరరావు, ఆ అమ్మాయి దగ్గర కంప్లైంట్ తీసుకుని వీళ్ళ మీద రౌడీ షీట్ ఓపెన్ చేసి లాకప్లో తోయ్.
సార్. Okay sir.
వద్దు సార్, పాపం స్టూడెంట్స్ కెరీర్లు పోతాయి, పేరెంట్స్కి తెలిస్తే తట్టుకోలేరు. వదిలేయండి సార్ ప్లీజ్.
<laughs> నచ్చావు నాకు, బాగా నచ్చావు. మీకు గుడ్. ఇంకోసారి ఇలాంటి పనులు చేయకండి. ఏమా, వెళ్ళండి. మీరు కూడా వెళ్ళండి, వెళ్ళండి.
Thank you sir.
ఎవరో ఒకరు ఎప్పుడో అప్పుడు నడవరా ముందుకు, అటో ఇటో ఎటో వైపు. ఇది ఎందులోది?
TV9లో సార్.
టీవీ.
సార్, ఆ వాచ్మెన్ చెప్పిన ప్రకారం ఈ సంపత్ కళ్ళు, వరుణ్ణి మర్డర్ చేసిన వాడి కళ్ళు ఒకేలా ఉన్నాయి.
నీకు బుద్ధి ఉందో? అన్యాయాన్ని ఎదిరించి ఈ కుర్రడి కళ్ళలో నెరుసుడి కళ్ళు కనిపిస్తున్నాయా? కళ్ళు పోతాయి, లెంపులేసుకో.
Thank you.
బస్సులో మీరు ముగ్గురు పక్కపక్కనే నుంచున్నా మీ ఫ్రెండ్స్ నేను చేయకుండా వాళ్ళు మిమ్మల్ని ఎందుకు గిల్లారు?
నేను అందంగా ఉంటానని.
కాదు, చండాలంగా ఉన్నావని. ఈ డ్రెస్లో నువ్వు పక్కా వ్యాంపులాగున్నావు. ఇలా తొడలు చూపెట్టి దడలు పుట్టిస్తే ఉప్పు ఊరగాయ తిని మానవుడు ఎవరు ఊరుపోకుండా ఊరుకోడు. టెంప్ట్ లవ్వనో రమ్మనో అంటాడు. కాస్ట్యూమ్ చేంజ్ చేయి, కల్చర్ని ఎక్స్చేంజ్ చేయొద్దు.
మీరు చెప్పింది కరెక్ట్. He's totally different. నాకు బాగా నచ్చేశాడు.
బాబు, ఉల్లిపాయలు ఎంత?
సార్ కేజీ 20.
కోస్తున్నప్పుడు కంటే కొట్టనప్పుడే కన్నీళ్ళు వస్తున్నాయి. ఆయన అంబానీ గారికి ఏం తక్కువ? ఓ 10కివ్వు.
అర కేజీ ఇస్తా.
నీలాంటి వాళ్ళు ఉండబట్టే ఆయన అంబానీ అయ్యాడు. హలో, ఓయ్, ఓ కేజీ ఇవ్వు.
హాయ్. చీపాడు. ముద్దులు ఒకటో రెండో ఇస్తారు కానీ కేజీ లెక్కన లీటర్ లెక్కన ఇస్తారేంటి?
నేను కాదు, చిల్లరివ్వు.
చిల్లరేంటి? ఎక్కడున్నా?
గుడి మెట్ల మీద. ఫోన్ ఎందుకు చేసావో చెప్పు.
ఈరోజు నా బర్త్డే.
అయితే
బర్త్డే అంటే గ్రీటింగ్స్ చెప్పకుండా అయితే అంటావేంటి?
అడిగి చెప్పించుకునే దాన్ని గ్రీటింగ్స్ అంటారు, సెట్టింగ్స్ అంటారు. ఆయన సెల్లు తెరిచి అడిగావు కాబట్టి హ్యాపీ బర్త్డే.
ఇలా ఫోన్లో కాదు, పర్సనల్గా వచ్చి చెప్పాలి.
ఎక్కడ చచ్చావు?
హాయ్, కూర్చో.
ఆయే.
Thank you.
దేనికమ్మా?
బర్త్డే అనగానే గిఫ్ట్ తెచ్చినందుకు.
ఏయ్ అది ఏయ్
సర్ప్రైజ్ గిఫ్టా? పర్లేదు చూడండి.
బాగా చూడు,
ఇదేంటి
వంకాయ.
బర్త్డే గిఫ్ట్ వంకాయ?
అది నీకోసం తెచ్చింది కాదు, వంకాయ పచ్చడి చేసుకుందని తెచ్చుకున్నాను.
ఏదైనా గిఫ్ట్ తేవచ్చుగా.
ఏం పీకేవని? నువ్వేదైనా దేశాన్ని స్వతంత్రం తెచ్చావా? మదర్ టెరెసాలో సేవలు చేసావా బర్త్డే చేసి గిఫ్ట్లు ఇవ్వటానికి?
బాబూ నువ్వేమీ ఇవ్వద్దు. ఈ నైట్కి నేనే నీకు పార్టీ ఇస్తా.
ఎక్కడా?
Taj Banjara, Krishna Oberoi, your wish.
ఓ పెద్ద రేంజ్కే ప్రిపేర్ అయ్యావు, పార్టీకి ఎంత ఖర్చు పెడతావేంటి?
మన ఇద్దరమేగా, 25-30 వేలు అవ్వచ్చు. ఏ బిల్ నువ్వు పే చేస్తావా?
మన దగ్గర అంత తడిలేదమ్మా. ఓ పని చేయి, ఆ డబ్బు తీసుకుని 9ంటికి పబ్లిక్ గార్డెన్కి వచ్చి.
వాయ్?
నువ్వురా, వైకి ఆన్సర్ అక్కడిస్తా. బాయ్.
Yes yes yes. ఈ టైంలో ఇక్కడికి ఎందుకు రమ్మన్నావు? ఓ గోకుందావనా?
నువ్వు అలాంటి ఎదవాసులు పెట్టుకోకు. డబ్బు తెచ్చావా?
స్మగ్లర్లా ఏంటో అడగడం?
ఇదిగో 25,000 పట్టుకో.
దేనికివి?
చెప్తా పద.
అందరికీ తలౌటి ఇవ్వు. ఈరోజు అమ్మాయి పుట్టినరోజు. పాప మీరు అందరు చల్లో పడుకుంటున్నారని రగ్గులు ఇవ్వటానికి వచ్చింది.
ఈ చలిలో ఎప్పుడు ప్రాణాలు పోతాయో అనుకునేవాళ్ళం, ఇంత సాయం చేశావు, నిజంగా దేవతవు తల్లి.
ఏ తల్లి కన్నా బిడ్డవో నిండా నూరేళ్ళు చల్లగా ఉండాలమ్మా.
నీకు ఇష్టం లేని పని చేస్తుంటే సారీ. నాకెందుకో పుట్టినరోజు పేరుతో కేకులు కట్ చేయటం, పార్టీల పేరుతో కడుపు నిండిన వాళ్ళు కడుపు నింపటం వేస్ట్ అనిపిస్తుంది.
పెళ్ళైన తర్వాత కూడా నన్ను ఇలాగే లవ్ చేస్తావా మని?
మీ ఆయన ఒప్పుకుంటే ఇంతకంటే బాగా చేస్తా.
అంటే నువ్వు చేసుకోవా?
నన్ను మీ నాన్న ఒప్పుకుంటాడా?
అదే డౌట్గా ఉంది.
అయితే ఓ పని చేస్తా, కష్టపడి నీకు పొట్టొచ్చేటట్టు చేస్తా, దాంతో చచ్చినట్టు నా కాళ్ళు కడుగుతాడు.
ఇదివరకు మదన్ కూడా ఇలాగే అంటే మాసం తప్ప. తీరా మా నాన్నకు తెలిసాక అబార్షన్ చేయించాడు గాని అక్షంతలు వేయలేదు.
అంటే నువ్వు మిస్ అమ్మవా? ఇక్కడ నేను, అక్కడెవరు?
ఎక్కడున్నావురా?
అది లుంబిని పార్కులో.
అక్కడేం బిగుతున్నావు? గడ్డ?
గడ్డన్నారం నుంచి మా అమ్మమ్మ వచ్చింది, ఏదన్నా చూపించరా అంటే ఇక్కడ తీసుకొచ్చా. ఆ ఈత చెట్లు అవి చూపిద్దామని.
సర్లే, నీకోసం ఎవరో అమ్మాయి వచ్చింది.
ఎవరు? షీలానా?
నీ పేరేంటి?
రీటా.
రేటా అంట.
రీటానా? బోర్ కొట్టేసింది, అందుకే వదిలేశాను. పైగా అది పెద్ద షాపింగ్ మాల్, అక్కడికి తీసుకెళ్ళు ఇక్కడికి తీసుకెళ్ళు, అది కొనిపెట్టు ఇది కొనిపెట్టు అని నా ఏటీఎం కొల్లగొట్టేసింది. చివరికి రెస్టారెంట్కి తీసుకెళ్ళినా కూడా ఫ్యామిలీ ప్యాక్ పార్సిల్ చేసి కట్టించి పట్టుకుపోద్ది. టూత్ పిక్ సోపు కూడా వదలదు దాని అమ్మమ్మ. ఎదవ మిడత మొహం అదీను. రాత్రే జిమ్ అమ్ముకొని జింబాబ్వే వెళ్ళిపోయానని తిరిగి రానని చెప్పి పంపించేసాయి. ఈ మెయిల్ చేస్తే నెక్స్ట్ మంత్ నుంచి నీకు ఇంకో 2000 జీతం పెంచుతా.
అలాగే పంపేస్తా.
అమ్మా విన్నావా?
క్లియర్గా.
అంటే నువ్వుండగా ఇంకొకటి ఎందుకని కట్ చేశా.
రేపు మరొకటి దొరికితే నన్ను కట్ చేస్తావుగా?
డౌటా? చిచి, నిన్నెందుకు కట్ చేస్తా?
ఇందాకేంట్రో అన్నావు? నేను మిస్ అమ్మనా? నువ్వు మిస్ అయ్యవా? నీ అబ్బా, అసలే అంతంత మాత్రం గాడివి, నీకెంతమంది కావాలరా?
చచ్చా చచ్చా చచ్చా, నిజంగా చచ్చా. అమ్మా
ఇంకొకసారి ఎప్పుడైనా నాకు కనిపించావో శవమై హుసేన్ సాగర్లో తేల్తావు.
అమ్మా అమ్మా. ఎక్స్క్యూజ్ మీ, అపార్థం చేసుకున్నారమ్మా, లేపమంది నన్ను. అయిబో అయ్యయ్య అమ్మో చిన్నగా అమ్మా, అమ్మో thanks అమ్మా. నువ్వా పంపిస్తానని చెప్పి ఇక్కడికి పంపిస్తాడు ఆ ఫిట్టింగ్ మాస్టర్. యాక్చువల్గా రేట్. అబ్బా.